భయపడుతుంటే ఇంకేం చేసేది మేడం?
అదే మరి నువ్వు భయపడించుకున్నావు.
అంతా one by one, one by one.
ఒకరు ఒకరిని పెడితే ఫోటో తీయచ్చు.
ఉండు ఫయాజ్. ఓ ఫయాజ్.
బాలాజన్న, బాలాజన్న,
ఏ పక్క చూడండి అన్న. ఏ కార్.
భరత్,
వీరా సార్ ఎంత తింటాడు? ఈ పొద్దు అంతా ఇక్కడే సరిపోతుంది.
ఫోటో కొట్టు, ఫోన్ కొట్టండి. అందరూ ఇటు రండి, గ్రూప్ ఫోటో కొట్టండి.
ఆ కేక్ తీయండి ఒక నిమిషం.
సార్ మేము పంపించమంటే పంపిస్తారు, రమ్మంటే వచ్చి రాపిస్తా సార్, వద్దంటే వద్దు.
ఓ బులేజన్నా పోయేసా. తిన్నా అప్పుడే రా, నోట్లో ఉందిరా.
నా పేరు ఆర్ వీరాంజనేయులు.
కొంచెం గట్టిగా చెప్పండి.
నా పేరు ఆర్ వీరాంజనేయులు. నేను ఇక్కడ గత 16 సంవత్సరముల నుంచి క్రిమినల్ అండ్ సివిల్ లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. అదేవిధంగా టీడీపీ లీగల్ సెల్ మెంబర్గా కూడా వర్క్ చేస్తున్నాను. మా స్వగ్రామం కళ్యాణదుర్గం మండలం తూర్పుకోడిపల్లి గ్రామం. నాకు ఇక్కడ మా పార్టీ లీగల్ సెల్ తిరుపతి నాయుడు సార్ అయితేనేంటి, లేపాక్షి నాయుడు సార్ అయితేనేంటి, బుడేన్ సార్ అయితేనేంటి, మా స్టేట్ లీగల్ సెల్ వాళ్ళు కూడా అందరికీ సమానంగా ఏపీపీ పోస్టులు ఇవ్వాలనే ఉద్దేశంతో మా పార్టీ యొక్క ఉద్దేశం కూడా సామాజిక న్యాయం అనే ఉద్దేశంతో మా పార్టీ ఉంది. అందువలన బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు అందరికీ కూడా సమన్యాయం చేస్తూ అందులో భాగంగానే నాకు ఈరోజు ఫోర్త్ అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అపాయింట్ చేయడం జరిగినది. నన్ను ఈ విధంగా నేను ఎదిగేందుకైతేనేంటి, నా పార్టీకి సహాయపడేందుకు కానీ నాకు ఇక్కడ పార్టీ లీగల్ సెల్ తగిన విధంగా తోడ్పాటును అందించింది. నాకు ఈ అవకాశం కల్పించిన మీడియా వారికి, నా తోటి మిత్రులకు అందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాను.
నువ్వు మాట.
మా తోటి న్యాయవాది ఆర్ వీరాంజనేయులు అన్నకు ఈరోజు ఫోర్త్ అడిషనల్ డిస్ట్రిక్ట్ and sessions judge additional పీపీగా post రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు నేను 4 సంవత్సరాలుగా అన్నతో పాటు నేను పనిచేస్తున్నాను. మేమే కాదు, అందరితో చాలా మంచిగా ఉంటూ అన్ని కేసుల్లోనూ చురుగ్గా పనిచేస్తూ సీనియర్ల సలహాలు తీసుకుంటూ అన్న చాలా బాగా పనిచేసినాడు. తెలుగుదేశం పార్టీలో కూడా లీగల్ సెల్ ఆధ్వర్యంలో చాలా చురుగ్గా పనిచేస్తూ తన సేవలు అందించినాడు. ఈ సేవలను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు అయితే కానీ, లోకేష్ బాబు గారు అయితేనేమి, ఇక్కడ లోకల్ సీనియర్ న్యాయవాదులు తిరుపతి నాయుడు సారు, లేపాక్షి నాయుడు సారు, బుడేన్ సారు మరియు అడిషనల్ పీపీ నారాయణ సారు అందరూ సహకారంతో అన్నకి ఈ పోస్ట్ రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
మా అన్న వీరంజన్నకి ఫోర్త్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ పీపీగా రావడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ లోకల్గా ఉండే నాయకులు కానీ, అదేవిధంగా మన నారా చంద్రబాబు గారు కానీ, అన్న కానీ, లోకేష్ అన్న కానీ, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాం.
చెప్పు చెప్పు తీ, అట్లే తీ.
I hate Telugu Desam.
నేను బాగా చెప్పినానా?
బాగా చెప్పినా మనకు చెప్పండి, చెప్పలేకపోతున్నాం.
అందుకోవాలి ఆడంతే, ఇంకేం చేసేది కాదు.